ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఒకటవ mayor korivi krishna swamy mudiraj యాభై ఆరవ వర్ధంతి వేడుకలను జేబీఎస్ సమీపంలో రాష్ట్ర అధ్యక్షుడు పిట్ల నాగేష్ ముదిరాజ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సోదరులు పెద్ద ఎత్తున తరలివచ్చి మహానేతకు నివాళులర్పించారు.
ఈ సందర్భంగా కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు కొరివి కృష్ణస్వామి మాట్లాడుతూ రజాకార్లను ఎదిరించి తెలుగు పాఠశాలలు ప్రారంభించి మొదటి వ్యక్తి, బీసీలందరికీ కుల సంఘాలు ఏర్పాటు చేసిన మహనీయుడు. ఈ మహానేతకు ప్రతి భారతీయుడు నివాళులు అర్పించాలని అన్నారు. ఆయన గొప్ప స్వాతంత్ర సమరయోధుడని, స్వాతంత్ర పోరాట సమయంలో ఆంధ్రప్రదేశ్లో చాలా సమావేశాలు నిర్వహించారని కూడా ఆయన తెలిపారు. ఈ యాభై ఆరవ వర్ధంతి వేడుకలకు ముఖ్య అతిథిగా మక్తల్ నియోజకవర్గ కాంగ్రెస్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి, ఎమ్మెల్సీ బండ ప్రకాష్ పాల్గొన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి మాట్లాడుతూ ఈ మహానేతకు నివాళులు అర్పించడమే కాకుండా ఆయన సిద్ధాంతాలను పాటిస్తూ సమాజ అభివృద్ధికి పాటుపడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వేణుగోపాల్ ముదిరాజ్, అశోక్ ముదిరాజ్, సత్యనారాయణ ముదిరాజ్, సురేష్ ముదిరాజ్ పాల్గొన్నారు.
ఇక్కడ మన జూబ్లీ బస్ స్టేషన్ సికింద్రాబాద్లో మన కొరివి కృష్ణస్వామి విగ్రహం దగ్గర korivi krishna swamy mudiraj సేవా సమితి మరియు మన telangana mudiraj మన mudiraj మహాసభ ఆధ్వర్యంలో మేము యావత్ ముదిరాజులందరం కూడా ఇక్కడ సంఘటితమయ్యి ముదిరాజులతో పాటు యావత్ యావత్ ప్రజలంతా దేశంలో ఉన్న ప్రజలందరూ ప్రజలందరూ కూడా గౌరవించబడాలి, ప్లస్ నివాళులు అర్పించాలి కొరివి కృష్ణస్వామికి. ఎందుచేత అంటే ఆయన ఫ్రీడమ్ ఫైటర్, ముందుగా ఫ్రీడమ్ ఫైటర్, దాని తర్వాతనే అన్ని. ఫ్రీడమ్ ఫైటర్ ఎలా అంటే ఇక్కడ మన తెలంగాణలో మొదటి హిందీ మీడియం స్కూల్ స్థాపించడం జరిగింది. దానికి గాంధీ గారు వచ్చి దాన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దాంతోపాటు ఎన్నో మన ఉప్పు సత్యాగ్రహాల్లో అన్ని దానికి కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. దానికి ఆయనకు ఇప్పుడు మన మొత్తం ఇండియాలో కూడా ట్వంటీ మెంబర్స్ లిస్ట్లో, ఫ్రీడమ్ లిస్ట్లో ఆయన ఎయిటీన్త్ మెంబర్ ఆయన్నే. కాబట్టి ఫ్రీడమ్ ఫైటర్ యోధాలో మనం ఈయనని గౌరవించాలి మొత్తం అందరం. దాంతోపాటు తెలంగాణకు ముఖ్యంగా ఈయన జాతి పిత అనొచ్చు, జ్యోతిరావు పూలే ఎలానో అలానే మనకు తెలంగాణలో చదువు చదువు కూడా మెయిన్ ఇంపార్టెన్స్ చెప్తూ.